ఇంటర్నేషనల్ మ్యాచ్లో తను ఆడిన సెకండ్ మ్యాచ్లోనే సెంచరీ నమోదు చేసిన అభిషేక్ శర్మ మీద ప్రశంసల వర్షం కురుస్తుంది. ఆస్ట్రేలియన్ ప్లేయర్ ట్రావిస్ హెడ్ అభిషేక్ శర్మని పొగడ్తలతో ముంచెత్తాడు. వీళ్ళిద్దరు ప్లేయర్లు ఐపీఎల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఓపెన్ చేసే బ్యాట్స్మెన్లు. వీళ్ళిరువురు టీం ఐపీఎల్ చరిత్రలో ఏదైనా ఒక టీం రెండు వందల యాభై కన్నా ఎక్కువ పరుగులు నమోదు చేయడం చాలా రేర్గా చూస్తూ ఉంటాం. అలాంటి ఫీట్లు ఈ సీజన్లో మూడు సార్లు సాధించింది. అది కూడా ఓపెనర్స్ ట్రావిస్ హెడ్ మరియు అభిషేక్ శర్మలో టీంకి శుభారంభాన్ని అందించడం ద్వారా, చివరిలో ఫినిషర్గా హెన్రిచ్ క్లాసెన్ అద్భుతమైన ఫినిషింగ్ ఇవ్వడం ద్వారా అది సాధ్యమైంది. సన్ రైజర్స్ హైదరాబాద్ అంతంత భారీ పరుగులు నమోదు చేసిందంటే అందులో అభిషేక్ శర్మ పాత్ర కూడా చాలా కీలకం. ఒక్కొక్క మ్యాచ్లో ట్రావిస్ హెడ్ని మించిపోయే బ్యాటింగ్ చేశాడు. అభిషేక్ శర్మ జింబాబ్వేపై నలభై ఏడు బంతుల్లో వంద పరుగులు నమోదు చేశాడు. అందులో ఎనిమిది సిక్సర్లు ఉన్నాయి. టీమిండియా అద్భుతమైన విజయం తర్వాత ఫ్యాన్స్ ఈ విధంగా కామెంట్ చేస్తున్నారు. ఒక శర్మ పోయి ఇంకో శర్మ వచ్చాడు, రోహిత్ శర్మ పోయి అభిషేక్ శర్మ వచ్చాడు, కింగ్ పోయి రాజు వచ్చాడు, కింగ్ కోహ్లీ వెళ్ళిపోయి రుతురాజ్ వచ్చాడు అని కామెంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళిద్దరూ రిటైర్ అయిన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ స్థానాల్ని ఖచ్చితంగా భర్తీ చేయగలిగే ప్లేయర్లని కామెంట్ చేశాడు ట్రావిస్ హెడ్. ఇంకా తను మాట్లాడుతూ, ఒక సింగ్ పోయి ఇంకొక సింగ్ వచ్చాడు, మహేంద్ర సింగ్ పోయి రింకు సింగ్ వచ్చాడు. ఇదేదో ఒకళ్ళ పేర్లు ఒకళ్ళు సింక్ అయింది కాబట్టి చెప్పడం కాదు, వాళ్ళ టాలెంట్ వీళ్ళ టాలెంట్కి మ్యాచ్ అయ్యే విధంగా ఆడుతున్నారు కాబట్టే చెప్తున్నాను. మీరు కూడా అలా ఫీల్ అయ్యి ఉంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.